Hello guys, welcome back to Nari Vlogs. పొలం కేజీలు కొట్టిస్తున్నాం, రేపు నాటేస్తాం. ఇప్పుడు ఇప్పుడు ఫస్ట్ ఎందుకు కొట్టిస్తున్నా అంటే, ఇప్పుడు ఇప్పుడు కొట్టిస్తే రేపటికి కల్లా కొంచెం ఏదైనా లప్పలు ఉంటే పలుగుతుంది, అట్లనే కరుగుతుంది వాటర్కు. అట్లనే కొన్ని ఇప్పుడు మా బోర్ సరిగ్గా పో పోయట్లేదు, అందుకే నీళ్ళు గిన ఆగుతాయి. ఇప్పుడు నైటు ప్రివెంటర్ వేసి పెట్టినాం. ఇప్పుడు నైటు వస్తే ఇప్పుడు కొంచెం ఆడికాడికి అవుతాయి. ఇక కేజీలు కొట్టలేదు అనుకో, ఇప్పటికే ఒకసారి వారబెట్టినాము, ఇంకిపోయినాయి. అక్కడ చూసుకోవచ్చు, అవి ఇంతకుముందు పొద్దున్న దాకా వాడితే అంత అయినాయి నీళ్ళు. అక్కడ కేజీలు కొడుతుంది కదా అవి. ఇప్పుడు ఒకసారి కొట్టిపిస్తున్నాం. దీని తర్వాత ఆ గుంట ఉంటుంది. ఒకసారి కొట్టేసిండి. ఇది ఇది అదొకటి, ఇదొకటి. ఇప్పుడు ఇది అది ఈ గుంట అయిపోయినాక ఆ గుంట. ఈ ర్యాంప్ మొన్న కొత్తగా చేసినాము. ఇంతకుముందు ఉండే ర్యాంపు, కాకపోతే ఈడే తెలియక మా బాబు చెప్పిండట అని మొత్తం కొట్టేసిండు ఇట్లా. మళ్ళీ మొన్న యాసంగిలా దున్ని బ్లేడ్తో కోపించినాం. ఇది ఇంకా మెత్తగా ఉంది, ఇంకా గట్టిగా కాలేదు. ఏదైతే కొట్టుడు స్టార్ట్ చేసిండు, ఇది అయిపోతే ఒక సాల్ కంప్లీట్ అయిపోతుంది మొత్తం పొలం. ఒక సాల్ కేజీలు కొట్టడం అయితే అయిపోయింది. ఇక రేపు నెక్స్ట్ నాటు, రేపు పొద్దుగల ట్రాక్టర్ వస్తుంది మళ్ళీ. అప్పటికల్లా లప్ప గిన కరిగేది ఉంటే కరుగుతుంది. చలో రేపు వీడియో స్టార్ట్ చేద్దాం.
The next day.
Hello guys, అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. ఇప్పుడు ముచ్చట ఏంటంటే, నిన్న వీడియో కంటిన్యూ చేయలేను. ఇగో ఇంకా రెండే గుంటలు ఉన్నాయి. ఆ రెండు గుంటలు అయిపోయినాయి అన్నమాట. అవి ఇంతకుముందు కేజీలు వచ్చి ఉండి నేను అన్నీ మళ్ళీ ఆడుకుంటా మళ్ళీ ఆడుకుంటా ఒడ్లు బిడ్లు అవి సగ చేసుకునేటకల్లా టైం అయిపోయింది, వీడియోలు తీయలేను. అందుకే ఇప్పుడు తీస్తున్నా. ఆల్మోస్ట్ ఇంకా రెండే గుంటలు ఉన్నాయి, అవి అయితే అయిపోతుంది పొలం నాటేసుడు. ఇదే అన్నమాట, ఇదొక్కటి అదొక్కటి అయితే అయిపోతుంది. అప్పటి నుంచి వీడియో తీద్దామనుకుంటే ఇక కుదరలేదు టైము, ఇప్పుడు తీస్తున్నా.
నేను ఇబ్బంది ఇంకోటి ఏంటంటే కైకిలు దొరుకుతలేరు మా ఊళ్ళో. ఇక పక్క ఊరికించి మా ఊళ్ళను మా మామ మా అత్తమ్మలని మా అత్తమ్మలు వచ్చారు నాటేసేందుకు. వీళ్ళే మా అత్తమ్మలు, మా అమ్మమ్మ, మా అమ్మ, ఇంకొక కైకిలి మనిషి ఉంది. వాళ్ళు అచ్చుడు వచ్చారు కాబట్టి నాట అవుతుంది, లేదంటే పోస్ట్ పోండ్ అవుతుంటుంది మొత్తం. ఫస్ట్ కేజీలు కొట్టక ముందు మందు కొట్టేసినాం, మందు చల్లినాం, అడుగు మందు బీస్ బీస్.
Two days later.
మందు కలుపుకున్నాడు అయితే గడి మందు కలుపుకున్నాం. ఇక ఇప్పుడు చల్లాలి. ఫైనల్గా అయితే గడి మందు అయితే చల్లేసిన, గంప ఖాళీ అయిపోయింది. రగ్గన్న కాలు నొప్పి ఉందని రగ్గన్న చల్లలేడు, లేకుంటే రగ్గన్నతోనే చల్లిపిస్తుంటే. I hope ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి, ఎందుకంటే నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you guys, bye.